హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఒక అందమైన జలపాతం, కానీ దాని వెనుక ఉన్న విషాద గాథ ఏంటి? ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అందమైన జలపాతం మన దేశంలో మేఘాలయలో ఉంది. అసలు దీని వెనుక ఉన్న విషాద గాథ ఏంటిది? చాలామంది టూరిస్టులు మేఘాలయకి వెళ్తారు. మేఘాలయలో నోహ్కలిక వాటర్ ఫాల్స్ని చూడటానికి వెళ్తూ ఉంటారు. ఈ వాటర్ ఫాల్స్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఇండియాలో అతి ఎత్తైన ఫ్లాన్స్ వాటర్ ఫాల్స్గా గుర్తింపు వచ్చింది. డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్య నెలలో ప్రకృతిని, పరిసరాలను చూడటానికి చాలా బాగుంటుంది. అందుకేనేమో టూరిస్టులు ఇక్కడికి వెళ్ళటానికి ఇష్టపడుతుంటారు ఎక్కువగా. అయితే ఈ జలపాతం వద్ద ఓ ఘోరమైన సంఘటన జరిగింది. అదేంటంటే అక్కడ ఉండే ప్రజలే చెప్తున్నారు, నోహ్కలిక జలపాతం పైన ఓ గ్రామం ఉండేదట. అదేనండి రంజీరాహే గ్రామం ఉండేది. అక్కడ లీకే అనే మహిళ ఉండేది. అంటే లీకే అనేది కాశీ భాషలో కా అనేది స్త్రీలింగాన్ని సూచిస్తుంది. అయితే తన భర్త చనిపోయాడు. ఆమె తన బిడ్డతో పాటు ఉండేది. తన బిడ్డను చూసుకోవడానికి ఆమెకి చాలా కష్టంగా ఉండేది. దాంతో ఆమె వేరే పెళ్లి చేసుకుంటుంది. ఆమె రెండో భర్త చాలా దుర్మార్గుడు. అతనికి మొదటి భర్త కూతురు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదంట. ఓ రోజున భార్యకి వంట చేసి పెట్టాడు చక్కగా. ఆ సమయంలో బిడ్డ కనిపించలేదు. అసలు కథ ఏంటంటే పాపం ఆ బిడ్డని చంపేసిన దుర్మార్గుడు భార్యకు వండి పెట్టాడు. మాంసం కూర తినేసి తమలపాకులు వక్క వేసుకునేటప్పుడు ఆమెకి ఇదంతా తెలిసిపోయింది. లీకైకి తమలపాకులు వేసుకునే చోటికి వెళ్ళాక అక్కడ ఓ చిన్న వేలు ఉంది. ఇది చూసి ఆశ్చర్యపోయిన ఆమెకు అసలు విషయం అర్థమైంది. తర్వాత ఆమె ఓ చేతిలో గొడ్డలితో ఊర్లో పరుగులు పెడుతూ చివరకు జలపాతంలో పడిపోయిందంట. దాంతో ఆమె పేరు మీదనే నోహ్కలీకే అనే పేరు వచ్చిందంట. ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.